ఏపీలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయిందని మాజీ మంత్రి గుడివాడ ధ్వజమెత్తారు. ప్లాన్ ప్రకారమే అంబటి రాంబాబుపై ఆయన ఇంటిపై దాడులకు పాల్పడ్డారని మండిపడ్డారు. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కూటమి నేతలు ఫ్లెక్సీలు పెడుతున్నారని, ప్రధానంగా తిరుపతి లడ్డూపై తప్పుడు ప్రచారం చేస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారని విమర్శించారు.
పూర్తిగా నిర్వీర్యం అయిపోవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు వారు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలు ఓ ప్రధానమైనటువంటి కారణంగా ప్రజలందరూ కూడా గమనించాలి. మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర సెప్టెంబర్ 2024 అంటే వారు అధికారంలోకి వచ్చినటువంటి ఓ 3-4 మాసాల్లో ఓ పెద్ద రాజకీయ కుట్రకి తెరలేపారు. దానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని వారి కుట్రలో భాగంగా అందులో పంది కొవ్వు కలిసిందని, జంతు కొవ్వు కలిసిందని లేనిపోయినటువంటి ఒక ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద చెయ్యాలనేటువంటి ఒక రాజకీయ కుట్రతో సహజంగా చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి రాజకీయాల కోసం ఎవరిని వాడుకోవడానికన్నా, ఏ విషయాన్ని వాడుకోవడానికన్నా ఆయనకి మొదటి నుంచి వెన్నతో పెట్టినటువంటి విద్య. అందులో భాగంగా చివరికి దేవుణ్ణి కూడా వదలకుండా ఒక తప్పుడు ప్రచారాన్ని కోట్లాది మంది హిందూ ధర్మాన్ని, హిందువుల మనోభావాల్ని, భక్తుల తాలూకు మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విధంగా లేనిపోయినటువంటి ఆరోపణలు సృష్టించినటువంటి సందర్భాలు చూసాం. చివరికి దాని మీద మేము కూడా స్పందించడం, నేరుగా తర్వాత కోర్టుకి, సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు సిబిఐ ద్వారా సిట్ని ఏర్పాటు చేయడం, దాదాపు సంవత్సరంన్నర తర్వాత దగ్గర 14-15 మాసాలు పూర్తయిన తర్వాత మొన్న సిట్టు సిబిఐ ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ అనేటువంటిది లేదు అనేటువంటిది నిర్ధారణ చేసింది. చేసిన దగ్గర నుంచి ఈ పాపం మనకు ఎక్కడ చుట్టుకుంటుంది? ముఖ్యంగా హిందువుల తాలూకా మనోభావాలతో మనం ఆటలాడుకున్నాం. కోట్లాది మంది భక్తుల తాలూకా ఆరాధ్య దైవం అయినటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రసాదాన్ని మనం రాజకీయానికి వాడుకున్నాం. ఈరోజు ప్రజలకి ఏమని సమాధానం చెప్తాం? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు, వారి మీద మనం చేసినటువంటి దుష్ప్రచారానికి ఏ రకంగా మనం సమాధానం చెప్పుకుంటాం?
అనేటువంటి భావనలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రేరేపించేటువంటి కార్యక్రమాలకి గడిచినటువంటి 3-4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి మీద, భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద తిరుపతి లడ్డూని యానిమేట్ చేస్తూ దానికి ఉన్నటువంటి పవిత్రతని డిగ్రేడ్ చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ అన్ని ప్రాంతాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మళ్ళీ ఆ చేసేటువంటి ఆ తప్పుడు పనికి కూడా ధైర్యం లేకుండా ఏదో ఎవరో అనామకులు పెట్టినట్టుగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేశారు. నిన్ననే చూసాం, నిన్న కాక మొన్న అంబటి రాంబాబు గారి తాలూకా ఇష్యూలో దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాల్ చేసింది. చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, ఈ ప్రభుత్వ పెద్దలు చేసినటువంటి పాపానికి, వారు చేసినటువంటి తప్పుడు ప్రచారానికి, వారు చేసినటువంటి ఒక పెద్ద కుట్రకి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, వారి కొడుకు కానీ, వారి సహచరులు కానీ వీరందరికీ బుద్ధి రావాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని పార్టీ పరంగా మేము తీసుకున్నాం. రాంబాబు గారు తిరిగి వస్తుండగా ఒక జంక్షన్లో వారు ఎక్కడైతే ఫ్లెక్సీ కట్టారో ఫ్లెక్సీ కట్టినటువంటి జంక్షన్లో కర్రలు, రాడ్లు, రాళ్ళు పట్టుకొని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక గూండాలు దగ్గర ఒక 40-50 మందో 100 మందో అక్కడ గుమికూడారు. వీరికి ప్రొటెక్షన్ ఎవరంటే పోలీసులు. అంటే అసలు కర్రలు రాడ్లు పట్టుకునేటువంటి సందర్భంలోనే వాళ్ళని చెదరగొట్టాల్సినటువంటి పోలీస్ శాఖ వారికి సెక్యూరిటీ ఇస్తూ రాంబాబు గారు కారు వస్తున్నప్పుడు వారు దాన్ని అడ్డగించడం, కుటుంబ సభ్యుల్ని నోటికొచ్చినటువంటి మాటలు బూతులు తిట్టడం, వీరిని ప్రేరేపించడం, కర్రలతో కారుని కొట్టడం, వారిని నోటికొచ్చినట్టుగా ఒక లేడీ, ఒకరిద్దరు లేడీస్ అయితే మరి వాళ్ళు మరి ఎవరో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంట అక్కడ గుంటూరు, వారు నోటికొచ్చినటువంటి బూతులు తిట్టారు. సహజంగా ఆ మాస్ ఆ ఇన్సిడెంట్లో ఎవరన్నా సరే రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మానవ జన్మ ఎత్తినటువంటి ఏ ఒక్కడన్నా సరే రియాక్ట్ అవుతూ ఉంటారు.
ఆ ఇన్సిడెంట్ దానికి major failure law and order. సరే, తెలుగుదేశం పార్టీ నాయకులు గూండాలు అంతకంటే గొప్పగా ప్రవర్తిస్తారని చెప్పి ఎవరు ఊహించం. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు పోలీస్ శాఖ స్పందించాల్సినటువంటిది, రియాక్ట్ అవ్వాల్సింది, అక్కడ ఉండి వారికి సెక్యూరిటీ ఇచ్చింది. అయిపోయింది, ఇన్సిడెంట్ అయిపోయింది. రాంబాబు గారు వారి నివాసానికి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పారు, వారు మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారు, ఈ రకంగా బూతులు తిట్టారు, ఈ రకంగా ప్రేరేపించారు, అయినప్పటికీ నేను ఆ మాట మాట్లాడకుండా ఉండాల్సిందే అనేటువంటి మాట వారు రిగ్రెట్ అయ్యి వారు మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మనం అందరం కూడా చూసాం. కానీ ఏదైతే ఒక స్కెచ్తో, ఒక ప్లాన్తో తెలుగుదేశం పార్టీ హైకమాండ్ దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి కొడుకు దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళికను వారు అమలు చేయాలనుకున్నారు. అమలు చేసేటువంటి దాంట్లో సఫలీకృతం అయ్యారు. ఈ చేసినటువంటి ప్రక్రియలో స్థానిక శాసనసభ్యులు తాలూకు భర్త, వారి రౌడీ మూకలు దగ్గర 1000 మంది సాయంత్రం 4:30 నుంచి రాత్రి 11:30 వరకు గుంటూరు లాంటి పట్టణంలో డిఐజీ కార్యాలయం అక్కడే ఉంటుంది, గుంటూరు ఎస్పీ కార్యాలయం అక్కడే ఉంటుంది, గుంటూరు అర్బన్ ఏరియాలో అనేక పోలీస్ సర్కిల్స్ ఉన్నాయి, పక్కనే బెటాలియన్స్ ఉన్నాయి. అంటే 2 నిమిషాల్లో ఫోర్సెస్ తీసుకొని వచ్చి చెదరగొట్టేటువంటి దానికి అవకాశం ఉన్నప్పటికీ పైనుంచి వస్తున్నటువంటి ప్లాన్ ఏదైతే ఉందో అది అమలు అయినంత వరకు వారు ఎక్కడా కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితులు లేవు. ఈ పోలీసులు కూడా గడిచినటువంటి నెల రోజుల నుంచి అలవాటు అయిపోయింది. అంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేటువంటిది లేదు అనేటువంటి దానికి అదొక ఉదాహరణ. ఈ మధ్యకాలంలో కోడి పందాలు కానీ, లేదు ఈ మధ్యకాలంలో రికార్డింగ్ డ్యాన్సులు కానీ, ఈ మధ్యకాలంలో ఈ పేకాట్లు కానీ, వీటన్నిటికీ కూడా ఈ మధ్యకాలంలో ఈ పోలీస్ శాఖ చాలా బిజీగా ఉన్నారు. స్టేజ్లు ఎక్కి డ్యాన్సులు వేయమని కొంతమంది, కోడి పందాలు ఆడుతూ ఉంటే వాటితో కొంతమంది, రికార్డింగ్ డ్యాన్సులు వేస్తుంటే వారితో కొంతమంది, పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది నిర్వీర్యం అయిపోయి, అంటే పోలీసు శాఖ అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఒక అఫిలియేటెడ్ వింగ్ లాగా ఈరోజు తయారైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేరుగా రాంబాబు గారు పార్టీ కార్యాలయంలో ఉన్నారు, ఎదురుగా ఉన్నట్టు వారి ఇంటి ఎదురుగానే వారి పార్టీ కార్యాలయం ఉంటుంది. వారి పార్టీ కార్యాలయంలో వారు ఉంటే ఎదురుగా ఉన్నటువంటి వారి ఇంట్లో వారి భార్య, కూతుర్లు, మనవలు అందరూ ఇంట్లో ఉంటే ఇంట్లోకి వెళ్ళాల్సినటువంటి పని ఏంటి? ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఫర్నిచర్ ఇచ్చేసి ఫర్నిచర్ నిప్పు పెట్టి వారిని సజీవదానం చేయాలి, రాంబాబు గారిని హతమార్చాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఒక మాజీ మంత్రికి ఆ పరిస్థితి వస్తే ఇంకా మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సరే, దాని మీద కేసు పెట్టారు. మరుసటి రోజు జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేశారు. వారి మీద ఏకంగా పెట్రోల్ బాంబులు వేశారు, వారింటికి నిప్పు పెట్టారు. అసలు ఇది రాష్ట్రమా, ఆటవిక రాజ్యమా? ఒక జంగిల్ రాజ్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇవన్నీ దేనికనంటే తిరుపతి లడ్డు వ్యవహారంలో మనం చేసినటువంటి పెద్ద కుట్ర, ఇందులో మనం సఫలీకృతం అవ్వలేదు, మనం రాజకీయంగా దెబ్బతిన్నాం అనేటువంటి ఈ కూటమి ప్రభుత్వం తాలూకా ఆలోచనాన్ని ప్రజల తాలూకా దృష్టిని మరల్చాలి, డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఇష్యూస్ ఇవి. రెండో పక్క మేజర్గా రెండు ఇష్యూస్ ఏవైతే మేజర్గా ఉన్నాయో ఈ రెండు ఇష్యూస్ని రాష్ట్రంలో ఉన్నటువంటి